సముద్రపు దొంగలు. ఈ మాట వినగానే మనసులో మెదిలే చిత్రమేమిటి? పెద్ద ఓడమీద నిలబడి ఉన్న భయంకరమైన గుంపు, చేతుల్లో నడుముకు భయంకరమైన ఆయుధాలు, తలపై టోపీ, ఒక కన్ను నల్లటి గుడ్డతో కప్పబడి ఉంటుంది. కొంతమందికి హాలీవుడ్ నటుడు జానీ డెప్ నటించిన Pirates of the Caribbean cinema గుర్తుకు రావచ్చు. కాని మనం విన్న, సినిమాల్లో చూసిన సముద్రపు దొంగల కథలన్నీ పురుషులవే. అయితే ప్రపంచ చరిత్రలో అత్యంత భయంకరమైన ఒక మహిళా సముద్రపు దొంగ ఉండేదని ఎంతమందికి తెలుసు? ఆమె పేరు వింటే సముద్రం కూడా నిశ్శబ్దంగా మారిపోయేది. వ్యాపార నౌకలు భయంతో దారి మళ్లించేవట. ఆ భయంకరమైన సముద్రపు దొంగ పేరు Cheng Shi alias Zheng Yi Sao. చరిత్రలోని అత్యంత శక్తివంతమైన సముద్రపు దొంగలలో ఒకరు. దోపిడీలో విజయానికి కొత్త నిర్వచనం రాసిన ఆమె. అయితే మొదట్లో చెంగ్ సముద్రపు దొంగ కాదు. ఆమె ఒక సాధారణ వేశ్య. అక్కడి నుంచి పద్దెనిమిదవ శతాబ్దంలో దక్షిణ చైనా సముద్రానికి ఒక పీడకలగా మారింది. ఆమె సముద్రపు దొంగలతో ఒక సామ్రాజ్యాన్నే నిర్మించింది. పదిహేడు వందల డెబ్భై ఐదులో చైనాలోని గ్వాంగ్డాంగ్ తీరంలో చెంగ్ జన్మించింది. అంతర్యుద్ధం మరియు తీవ్రమైన పేదరికం మధ్య ఆమె పెరిగింది. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో గ్వాంగ్డాంగ్లోని ప్రజలు చట్టవిరుద్ధమైన పనులలో మునిగిపోయేవారు. అందులో ఒకటి మహిళల అక్రమ రవాణా. పేదరికం కారణంగా గ్వాంగ్డాంగ్లోని చాలామంది అమ్మాయిలు సముద్రంలో తేలియాడే వేశ్యాగృహాల్లో స్వయంగా చేరారు. పద్దెనిమిది వందల ఒకటిలో చెంగ్ కూడా అలాంటి ఒక వేశ్యాగృహంలో చేరింది. తన వ్యాపార తెలివితేటలతో చెంగ్ ఆ సమయంలో చాలా డబ్బు సంపాదించింది. ఆ తేలియాడే వేశ్యాగృహానికే ఆ కాలంలోని ప్రఖ్యాత సముద్రపు దొంగ జెంగ్ షీ జెంగ్ వచ్చాడు. మొదటి చూపులోనే జెంగ్ చెంగ్తో ప్రేమలో పడ్డాడు. పెళ్లి ప్రతిపాదన కూడా చేశాడు. కాని చెంగ్ ఒక షరతు పెట్టింది. పెళ్లి చేసుకోవాలంటే జెంగ్ తన ఆస్తిలో సగం తనకు ఇవ్వాలి. జెంగ్ ఆ షరతుకు అంగీకరించాడు. వారి వివాహం జరిగింది. పెళ్లి తరువాత చెంగ్ జెంగ్ యీ సావో అని పిలువబడింది. అంటే జెంగ్ భార్య అని అర్థం. సముద్రపు దొంగల ప్రపంచంలో ఆమె ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందింది. ఆ కాలంలో దక్షిణ చైనా సముద్రంలో చిన్న చిన్న సముద్రపు దొంగల ముఠాలు తమకు తాముగా దోపిడీలు చేసేవి. చెంగ్ తన భర్తతో కలిసి వారందరినీ ఏకం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె సముద్రపు దొంగల ఒక మహాకూటమిని ఏర్పాటు చేసింది. ఆ కూటమిలో సాధారణంగా డెబ్భై వేల మంది సముద్రపు దొంగలుండేవారు. జెంగ్ చెంగ్ ఆ సమయంలో చేబోషాయే అనే బాలుడిని శిష్యుడిగా పెట్టుకున్నారు. తరువాత ఆ దంపతులు అతడిని దత్తత తీసుకున్నారు.
పద్దెనిమిది వందల ఏడులో చెంగ్ భర్త చనిపోయాడు. అప్పటినుండి సముద్రపు దొంగల సామ్రాజ్య బాధ్యతను చెంగ్ తన భుజాలపై వేసుకుంది. అన్నింటినీ ఒంటరిగా నిర్వహించడం ప్రారంభించింది. సామ్రాజ్యాన్ని విస్తరించడానికి ఆమె తని దత్తతపుత్రుడికి, భర్త పాత సైన్యానికి నాయకత్వం వహించే బాధ్యతను ఇచ్చింది. దత్తతపుత్రుడు ద్రోహం చేయకుండా ఉండటానికి చెంగ్ అతడిని వివాహం చేసుకుంది. ఆ తరువాత ఇద్దరూ కలిసి సామ్రాజ్యాన్ని విస్తరించడంపై దృష్టి పెట్టారు. నెమ్మదిగా చెంగ్ సముద్రానికి కిరీటంలేని రాణిగా మారింది. ఆమె సముద్రపు దొంగల కోసం కఠినమైన చట్టాలను రూపొందించింది. ఎవరైనా ద్రోహం చేసినా లేదా దొంగతనం చేసినా వారి తల నరికివెయ్యాలని చట్టం చెప్పింది. అనుమతి లేకుండా గైర్హాజరైతే చెవి కోసివెయ్యాలని కూడా చట్టంలో ఉంది. ఆ కాలంలో గ్వాంగ్డాంగ్లో ఉప్పు నౌకలపై చెంగ్ దాడి చేయడం ప్రారంభించింది. ఒక దశలో రెండు వందల డెబ్భై ఉప్పు నౌకలు ఆమె ఆధీనంలోకి వచ్చాయి. ఆమె ఉప్పు వ్యాపారుల కోసం పాస్పోర్ట్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. గ్వాంగ్డాంగ్ మీదుగా ఉప్పును రవాణా చేసేవాళ్లు చెంగ్ నుండి పాస్పోర్ట్ తీసుకోవాలనేది నియమం. ఏమిటి ఆ పాస్పోర్ట్ వ్యవస్థ? సముద్రపు దొంగల దాడి నుండి తప్పించుకుని ఉప్పును రవాణా చెయ్యాలంటే వ్యాపారులు డబ్బు చెల్లించి ఆమె నుండి పాస్పోర్ట్ కొనాలి. ఆ పాస్పోర్ట్ చూపిస్తే సముద్రపు దొంగలు నౌకపై దాడి చెయ్యరు. తరువాత చేపల వ్యాపారులకు కూడా ఇదే నియమం వర్తించింది. పన్ను వసూలు చేయడానికి చెంగ్ గ్వాంగ్డాంగ్ ప్రాంతంలో అనేక కార్యాలయాలను ఏర్పాటు చేసింది. సముద్రంలో సురక్షితంగా ప్రయాణం చేయడానికి ఈ కార్యాలయాల నుండి పన్ను వసూలు చేసేవారు. వాస్తవంగా చెంగ్ ఒక సమాంతర ప్రభుత్వాన్ని నిర్మించడం ప్రారంభించింది. సముద్రపు దొంగలు ఆహార సామాగ్రి కోసం గ్రామీణులపై ఆధారపడి ఉండేవారు కాబట్టి పాస్పోర్ట్ తీసుకున్న గ్రామీణుల పడవలపై దాడి చేస్తే వారికి నష్టపరిహారం చెల్లించాలని చెంగ్కి స్పష్టమైన ఆదేశాలు ఉండేవి. చెంగ్ నాయకత్వంలో సముద్రపు దొంగల పెరుగుదల చైనా ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. వారిని అడ్డుకోవడానికి చైనా ప్రభుత్వం బ్రిటిష్ మరియు పోర్చుగీస్ నౌకాదళాల సహాయం కోరింది. అనేక యుద్ధాలు జరిగినప్పటికీ చెంగ్ని ఓడించడం ఎవరికీ సాధ్యం కాలేదు. చివరకు పద్దెనిమిది వందల పదిలో చైనా ప్రభుత్వం ఒక కొత్త ప్రతిపాదనతో ముందుకొచ్చింది. తగిన పెన్షన్ మరియు శిక్ష మినహాయింపు ఇస్తామని చెప్పి చెంగ్ మరియు ఆమె సహచరులను ఈ దోపిడీ మార్గాన్ని విడిచిపెట్టమని కోరింది. చెంగ్ మరియు ఆమె సహచరులు ఆ ప్రతిపాదనను అంగీకరించారు. వారు సముద్రపు దొంగల జీవితాన్ని విడిచిపెట్టారు. ఆ తరువాత చాలా కాలం చెంగ్ గురించి ఎటువంటి సమాచారం లేదు. పద్దెనిమిది వందల ఇరవై రెండులో చెంగ్ తన రెండవ భర్త మరియు దత్తతపుత్రుడు మరణించినప్పుడు చెంగ్ తిరిగి గ్వాంగ్డాంగ్కి వచ్చింది. అక్కడ ఆమె తన పిల్లలను పెంచింది. గ్వాంగ్డాంగ్లో చెంగ్ ఒక కెసినోను కూడా తెరిచిందని, దాని నుండి భారీ ఆదాయం సంపాదించిందని చెప్తారు. అపారమైన సంపదకు యమరాలైన చెంగ్ అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో మరణించింది.